ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ తనలో ఇంకా కసరి పెంచిందని హీరో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు దీనిగా తన రెండో ఇన్నింగ్స్ ప్రారంభమైందని తెలిపారు తన తండ్రి ఎన్టీఆర్ కు భారత్ నగ్న రావాలని ఖచ్చితంగా వస్తుందని చెప్పారు తనకు ఎవరు ఛాలెంజ్ కాదని పోషించిన పలు పాత్రలే ఛాలెంజ్ అన్నారు మనిషి ఒక స్థాయిలో తృప్తి పడకూడదని మనం మనల్ని పలుగు పెట్టుకోవాలనే తపన ఉండాలని అదే తనను నడిపిస్తుందని చెప్పారు నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది అంతే అంటున్నాను అందుకే అన్నాను నా రెండు అర్నింగ్స్ ఇక్కడ మొదలైంది మరి నేను నచ్చింటే నటించిన రకరకాల పాత్రలు అది మన ప్రజలే దానికి ఆమోదం మరి ప్రతి పాత్ర ఒక రాకే నాకు ఛాలెంజ్గా ఉండేది నాకెవరు ఛాలెంజ్ కాదు నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు ఆ ఛాలెంజ్ లో నాకు నేనే అందుకంటాను ఏంటి వీడికి ఎంత తెలుసు అనుకుంటారు కొంతమంది నన్ను చూసి నాకంటే తెలుసుకునేంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను ఎప్పుడెప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తిపడటం కాదు ఆ పైన ఇంకా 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 ఇస్తున్నారు అవకాశం దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి ఆ తప్పనే నన్ను నడిపిస్తుంది అదే పుణ్య పుణ్యదంపుతుల అమ్మగారు నాన్నగారు ఆశిస్తున్నారు కలమ్మ తల్లి ఆశిస్తున్నారు ప్రేక్షకుల ప్రోత్సాహం తప్పకుండా వస్తుంది కూడా అదే అందరి కోరిక మా అందరి కోరిక ఇప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషణ ఇవన్నీ నేను అంటాను కదా పదవులకు నేను అలంకారమే కానీ పదవులు నాకు అలంకారం కాదని రామారావు భాగరత్నం వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా అది అలాగే ఉంటుంది ఆకలి మాచెల్ల పట్టణం పరిసర గ్రామాల ప్రజలకు గొప్ప శుభవార్త రాఘవేంద్ర పాలీ క్లినిక్ మాచెల్ల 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 మా వద్ద ఎన్నో సంవత్సరంలో అనుభవం కలిగిన ఎంఎస్ ఆర్దర్ డాక్టర్ బి వెంకటేశ్వర్లు వైద్య సేవలు అందించబడును అత్యంత ఆధునిక వైద్య పరికరాలచే తలనొప్పి మెడనొప్పి మోకాల నొప్పులు నడుము నొప్పి సయాటికా డిస్క్ తిమ్మిర్లు అరికాల మంటలు కండరాల నొప్పులు వెన్నుముక సమస్యలు నరాల నొప్పులు విరిగిన ఎముకలకు సర్జరీలు వెన్నుముక సర్జరీల వంటి సమస్యలకు ప్రత్యేక వైద్యం చేయబడును అంతేకాకుండా ప్రతి ఆదివారం ఉదయం పదకొండు గంటల నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు డాక్టర్ శ్రీనివాసరావు ఎంఎస్ చెవి ముక్కు గొంతు తల మెడలకు శాస్త్ర చికిత్సలు అందించబడును మా వద్ద ఎండోస్కోపీ సౌకర్యం కలదు మా అడ్రస్ రాఘవేంద్ర పాలీక్లినిక్ మోహన్ రావు గారి హాస్పిటల్ ఎదురు రామా టక్కిస్లైన్ మాచెల్ల మాచెల్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రవితేజ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రింగ్ రోడ్ సెంటర్ మాచెల్ల మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును అదే విధంగా మా వైద్యశాలలో ఎంఐసియు ఎన్ఐసియుటీ ఆపరేషన్లో ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తి రెడ్డి డాక్టర్ సతీష్ డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్ళు అనుభవం కలిగిన గైనకాలజీస్ జనరల్ మెడిసిన్ జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును ఆర్థోపెడిక్స్ పాలిడ్రామా ఓబిఎస్ అండ్ గైనకాలజీ పీడియాట్రిక్స్ పాథాలజీ సిటీస్ స్కాన్ ఎక్స్-రే ల్యాబ్లతో పాటు అంబులెన్స్ ఫార్మసీ సౌకర్యం కలదు మేనేజ్‌మెంట్ డాక్టర్ గోణుగుంట శ్రీకాంత్ నాటియాలజిస్ట్ డాక్టర్ డాక్టర్ గోణుగుంట సాయి సుష్మ ఎంబీబీఎస్ గైనకాలజిస్ట్ భార్గవి హాస్పిటల్ చెన్నలూరి హాస్పిటల్ ఎదురు రామతకిఫ్ల మార్చెల్ల డాక్టర్